అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. అందరికీ ఈరోజు స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం ఆగస్టు మొదటి ఆదివారం నాడు మన భారతదేశంలో స్నేహితుల దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణ కుచేల స్నేహం గురించి ఒకసారి స్మరించుకుందాం. పరమాత్మ అనుగ్రహాన్ని పొందడానికి చూపించే నవవిధ భక్తులు అంటే శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం లేదా స్నేహం, ఆత్మనివేదనం. వీటిలో స్నేహ భక్తి ఒకటి. భగవంతునితో స్నేహం చేసి దానితో సమానంగా భక్తిని ప్రదర్శించగలగడం అందరి వల్ల అయ్యే పని కాదు. దీనిలో అద్భుత విజయం సాధించిన ఏకైక పౌరాణిక పురుషోత్తముడు కుచేలుడు. కృష్ణ కుచేల స్నేహం లోకానికే ఆదర్శం. స్నేహానికి పేద ధనిక భేదం లేదని ఈ కథ చాటుతున్నది. కృష్ణ కుచేలుల స్నేహం ఎంత ప్రాణప్రదమో అంత పవిత్రం, అది విడదీయరానిది. వారి నడుమ స్వార్థానికి తావుండదు. అడిగిన తర్వాతే ఇచ్చేవారు సామాన్యులు, అడగకుండా ఇచ్చేవారు గొప్పవారు. కృష్ణుడిది అంతటి గొప్ప స్నేహం. కుచేలుని నిర్మల మనసు తెలిసిన నేస్తం ఆ పరంధాముడు. సాందీప మహర్షి వద్ద బాల్యమిత్రులుగా విద్య నేర్చుకుని గురువుకు గొప్ప పేరు తేవడమే కాక స్నేహానికి వన్నె తెచ్చారు కృష్ణ కుచేలులు. కుచేలుని అసలు పేరు సుధాముడు. కుత్సిత చేలహ కుచేలహ. ఆయన చినిగిన బట్టలు గలవాడు, కటిక పేదరికం. విద్య ముగిశాక గృహస్థుడైనాడు. గుణవతి, శీలవతి, అనుకూలవతి అయిన భార్య లభించింది. సంతానానికి కొదువలేదు. కానీ దరిద్రానికి ఆకలి ఎక్కువ కదా. అంత పెద్ద కుటుంబాన్ని పోషించుకోలేని దుర్భర పరిస్థితి. కాలం ఎంత పరీక్ష పెట్టినా గోవింద నామస్మరణను మాత్రం కుచేలుడు మానలేదు. ఒకానొక సంక్లిష్ట పరిస్థితిలో కుచేలునితో భార్య, మీ బాల్యమిత్రుడైన శ్రీకృష్ణుని దర్శనానికి వెళ్ళండి అని ప్రాధేయపూర్వకంగా సూచిస్తుంది. అప్పుడు మన దారిద్ర్యం తొలగే మార్గం లభించవచ్చు అన్నది ఎంతో ఆశగా. కుచేలుడు చిన్ననాటి మిత్రుణ్ణి కంటినిండా చూసుకోవచ్చన్న ఆనందంతో భార్య మాటను కాదనలేకపోయాడు. తక్షణమే కొన్ని అటుకులు భర్త కండువా కొసకు కట్టి ఇచ్చింది ఆ భార్య.
కృష్ణనామస్మరణతోనే కృష్ణుని భవనంలోకి ప్రవేశిస్తాడు. ద్వారపాలకులు తనను లోపలకు వెళ్ళనిస్తారో లేదో అని అనుమానపడుతూ ఉండగా అనుకున్నంతా జరిగింది. అక్కడి వారు అడ్డుకున్నారు. ఎలా తెలిసిందో ఏమో, స్వయంగా కృష్ణుడే అక్కడికి వచ్చి కుచేలుణ్ణి స్వయంగా తోడుకొని వెళ్తాడు. తన్మయత్వంతో కౌగిలించుకుంటాడు. తన మృదు తల్పంపై కూర్చోపెట్టుకుంటాడు. రుక్మిణీ సమేతంగా బాల్యమిత్రుడైన ఆ నిరుపేద బ్రాహ్మణునికి అర్ఘ్యపాద్యాలతో కాళ్ళు కడుగుతాడు. నమోస్తనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే అంటూ ఆ నీటిని శ్రీకృష్ణ దంపతులిద్దరూ తమ శిరస్సులపై చల్లుకుంటారు. అతిథి పూజ చేస్తారు. షడ్రసోపేతమైన భోజనం వడ్డిస్తారు. కృష్ణుణ్ణి చూసిన ఆనందంలో కుచేలుడు వచ్చిన పనినే మర్చిపోతాడు. తన పట్ల చూపుతున్న ఆదరణకు ఉబ్బి తబ్బిబ్బవుతాడు. నోట మాటలు రానంత తన్మయత్వంలో మునిగిపోతాడు. స్నేహభక్తిలో పరాకాష్ట తప్ప మరేదీ కోరుకోని నిష్కామయోగి కుచేలుడు. నోరు తెరిచి ఏమీ అడగకున్నా అన్నీ తెలిసిన పరంధాముడు మిత్రునికి ఎంత వైభవం ఇవ్వాలో అంతా ఇచ్చాడు. కుచేలుడు ఇల్లు చేరేసరికి అతని పూరి గుడిసె స్థానంలో పెద్ద భవనమే వెలసింది. సర్వం శ్రీమన్నారాయణార్పణమస్తు.